హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో హెవీ క్వాలిటీ ఆవులు అయితే కొత్తగా వచ్చాయి. చూడండి, మంచి క్వాలిటీ ఆవులు. డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు తీసుకుంటే అధిక పాల దిగుబడితో పాటు అధిక లాభం అయితే వస్తాయి. చూడండి, మంచి క్వాలిటీ గల బ్రీడ్ ఆవులు, మంచి పొదువు సంక సన్ను గల ఆవులు, మంచి కలర్ గల ఆవులు. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెవీ క్వాలిటీ బ్రీడ్ ఆవులు, H F Holstein, Jersey, Denmark breed ఆవులు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. రోజు పది ఆవులు అయితే వీరి ఫారం నుంచి తెలంగాణ, ఒంగోలు, తూర్పుగోదావరి, రాజమండ్రి సైడ్ అయితే ఆవులైతే రైతులు నమ్మకంతో వచ్చి వీరి దగ్గర ఆవులైతే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. చూసారు కదా, మంచి కలర్ గల హోలిస్టన్ బ్రీడ్ ఆవు, మంచి పొదువున్న ఆవు, సెకండ్ లాక్టివేషన్. రేట్లు వచ్చేసరికి డెబ్బై ఐదు వేల నుండి లక్ష పదివేల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్పారు. అలే అలాగే పాల రేట్లు వచ్చేస పాలు వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లీటర్స్ పాల కెపాసిటీ గల ఆవులు రోజు మీద. చూడండి, నమ్మకంతో అయితే ఆవులైతే రైతులు వీరి దగ్గర నుంచి తీసుకువెళ్తారు. వీరు కూడా పల్లెల నుంచి ఆవులు సేకరించి నమ్మకం గల రైతుల దగ్గర కొనుగోలు చేసి ఆవులనైతే అమ్ముతూ ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు హెవీ క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. పాడావులు తీసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులు కొనుగోలు చేయవచ్చు.
హలో.
అలాగే సూడి ఆవులు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు నాలుగు రూముల్లో పాలు రాకపోయినా అలాగే గుడ్ల మైక్ అని పక్క గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెబుతున్నారు. చూడండి, మంచి పొదుగల ఆవులు, మంచి కలర్ గల ఆవులు, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు, మంచి బ్రీడ్ ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి.
హలో. ఏం రేపు పోవాలనా? అదే రేపు పోదామంటివి, పోదామా ఎట్లా అని.
చూశారు కదా, మనకు పచ్చిక బయళ్ళల్లో కూడా విడిచినా కూడా వీరి దగ్గర అయితే కంపల్సరీ ఆవులు అయితే మేత వేస్తాయి.
ఆ,
మేతకు కానీ నీళ్ళకు కానీ ఎలాంటి డోకా లేదు.
ఆ, ఆ,
అలాగే పాల దిగుబడి కూడా హెవీగా ఆవులు అయితే పాలైతే ఇస్తాయి.
ఆ, ఆ,
చూడండి, డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు ఇలాంటి ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులు కొనుగోలు చేసినట్లయితే మంచి ఆధికం అయితే వస్తాయి.
అవునులే. ఆ,
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే వీరి దగ్గర ఎక్కడికైనా కూడా నాలుగు ఆవులు పైన కొంటే మీకు హోమ్ డెలివరీ ఫ్రీగా అయితే ఇస్తామని చెప్తున్నారు.
ఉమ్, సరేనా. ఆ,
డీజిల్ పెట్టుకుంటే మీకు వెహికల్ అయితే వీళ్ళే మీకు ఎక్కడికైనా కూడా డోర్ డెలివరీ చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఆ, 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 అయిపోయా. వీడియో పెట్టింది అది.
ఎవరన్నా కావాలంటే చూడండి.
మూడు వందల అరవై ఐదు రోజుల్లో లభిస్తాయి.
ఆ,
పాలకు గ్యారెంటీ అయితే ఇస్తారు. అలాగే గుడ్లమాయకు గ్యారెంటీ ఇస్తారు.
ఆ,
నాలుగు రూముల్లో పాలు రాకపోయినా పక్క గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు.
నేను రాజమండ్రి
చూడండి, మీకు వీడియోలో నంబర్ కూడా మీకు ఇస్తున్నాను.
సరే. ఇంటికి ఏడు గంటలకు ఆరుకు వస్తాను.
ఎవరన్నా చూడండి, మీకు మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఇప్పటికే ప్రస్తుతానికైతే డైరీ ఫారంలో పది పదహైదు ఆవులు అయితే ఉన్నాయి.
ఆ,
ఎవరన్నా కావాలంటే వీడియోలో నంబర్కు కాల్ చేయండి.
ఆ, ఆ,
చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు నమ్మకంతో అయితే వీరి దగ్గర ఆవులు అయితే రైతులైతే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది.
ఆ, ఆ, అయిపోయింది.
గత ఇరవై సంవత్సరాలుగా వీళ్ళు ఆవులను తీసుకురావడము, అలాగే నమ్మకంతో ఆవులను రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది.
చెట్లే ఈ పక్క వచ్చినాను మళ్ళీ ఆ, అందుకే అతి ఏం పెట్టాలని నేను.
చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు ఎవరికైనా కూడా.
ఆ,
అదే అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం.
ఆ,
రండి, ఇక్కడ ఆవులు చూసి పాలు పిండుకొని ఆవులు కొనుగోలు చేయండి.
సరే అట్లే జరుగుతుంది. ఆ,
సూడి ఆవులు అయితే పక్కా నాలుగు రూముల్లో పాలు రాకపోయినా అలాగే
ఆ.
హై
గుడ్ల మాయకు కానీ పక్కా గ్యారెంటీ అయితే ఇస్తారు.
హై
చూసారు కదా, మంచి హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు.
హై
ఇది కూడా మనకు సెకండ్ లాక్టివేషన్ లాగా పూట మీద వచ్చేసి ఇరవై లీటర్, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ.
హై. చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేవి వచ్చినాయి.
రేట్లు వచ్చేటప్పటికి డెబ్బై వేల నుండి లక్ష పదివేలు వరకు అయితే ఉంటాయి.
ఇరవై నాలుగో తేదీ ఈరోజు డేట్.
ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు. మీరు అక్కడికి వచ్చి ఆవులు చూసి కొనుగోలు చేసుకోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
దీపావళి అయిపోయింది. దీపావళి అయిపోయి రెండు రోజులు వర్షం ఎక్కువ ఉంది. దాంతో స్టాకు ఈరోజు వచ్చింది.
మంచి quality breed ఆవులు అయితే వీళ్ళు Maintenance అయితే చేస్తారు.
New stock Balaji dairy farm.
పాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి అన్నమాట. డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు చూసారు కదా, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు, సంక సన్ను, మంచి కలర్ గల ఆవులు, బ్రిటిష్ బ్రీడ్ ఆవులు. రోజు మీద ఇరవై లీటర్ల నుండి ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ. మీకు అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారము. అలాగే వీడియోలో నంబర్కి అయితే మీరు కాల్ చేసి వివరాలు అయితే అడగండి. మీకు నాలుగు ఆవులు కొనేటట్టయితే మీకు ఫ్రీగా హోమ్ డెలివరీ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్పారు. ఓకే, మరి చూశారు కదా, మంచి పొదువు గల ఆవులు, మంచి సంకాసన్ను గల ఆవులు, మంచి బ్రీడ్, మంచి కలర్ గల ఆవులు వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైము వీరి ఫారంలో అయితే ఉంటాయి. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఎవరన్నా ఆవులు కానీ ఎద్దులు కానీ పొట్టేళ్ళు కానీ అమ్మదలుచుకుంటే నా వాట్సాప్ నంబర్కు వీడియోలు అయితే షేర్ చేయండి. ఇది కూడా మనకు సెకండ్ లాక్టివేషన్, రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మన పొదుపు పరంగా చూసుకున్న ఆవు హెవీగా ఉంది. ఓకే, బ్రదర్ నంబర్ అయితే వీడియోలో ఇస్తున్నాను, కంపల్సరీ డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చు. ఓకే బ్రదర్, కాల్ చేయండి. బాయ్.